Hello everyone, welcome back to our channel Poojajanusisters eight six eight six. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా గారెలు అయితే చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడైతే నేను రైస్ తీసుకున్నాను. మధ్యాహ్నం మిగిలిపోయిన రైస్ ఒక టూ కప్స్ అయితే మిగిలిపోయిందనమాట. నేను దాంతో ఈ గారెలు అయితే చేస్తున్నాను. ఎలా చేయాలి ఏంటి అనేది కొలతలతో అయితే చూపిస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ నేనైతే ఒక రెండు కప్పులు రైస్ తీసుకున్నాను. మీరు క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోండి. నేను కొలతలతో చూపిస్తున్నాను కాబట్టి రెండు కప్పులు అయితే రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్లో వాటర్ పోసుకొని పేస్ట్ చేసేసుకుందాం. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనం మినప్పప్పు వడలు, మినపప్పు గారెలు వేసుకుంటాం కదా గట్టిగా, అలాగే ఇది కూడా వేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ పోయొద్దు, వాటర్ చూసుకొని వేసుకోండి. ఇలా అయితే మిక్సీ వేసుకోండి. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అప్పుడే ఫ్లఫీగా కూడా గారెలు అనేవి వస్తాయి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. రైస్ మిగిలిపోయిన రైస్ అంటే ఎప్పటిదో తీసుకోవద్దండి, అది హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. రైస్ ఐటెం కదా. మధ్యాహ్నం మిగిలిపోయిన రైస్ కానీ లేదా నైట్ మిగిలిపోయిన మార్నింగ్ అయినా అలా చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టి చేయటం వల్ల హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి, అలా చేయొద్దు కూడా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను జీలకర్ర, రెండు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయి ఉల్లిపాయలు వేయటం కూడా దీంట్లో. దీంట్లోనే ఒక నాలుగైదు మిరపకాయలు స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. చిన్న చిన్నగా తింటూ ఉంటే అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా స్పైసీగా టేస్ట్గా ఉంటాయి. కొంచెం కొత్తిమీర తరుగు, కొంచెం కరివేపాకు తరుగు, ఇవన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే బియ్యం పిండి వేస్తున్నాను. ఇది మనం రైస్ పేస్ట్ చేసి వేసాం కదా, చాలా మెత్త మెత్తగా జిగురు జిగురుగా ఉంటుంది, గారెలకి రాదు. దీంట్లోనే బియ్యం పిండి వేసాను ఒక కప్ అయితే. ఇదంతా ఒక ముద్దలాగా రావాలన్నమాట. సరిపోకపోతే వేసుకోండి. దీంట్లోనే సాల్ట్ సాల్ట్ కూడా టేస్ట్కు తగ్గట్టు అయితే వేసుకోండి. ఇది మొత్తం ఒక ముద్దలాగా కలిపేసుకోవాలి. ఆ ముద్ద కట్టేదాకా మనం గోధుమ పిండి ముద్ద కలుపుకుంటాం కదా, అట్లా అని మరీ గట్టిగా కాకుండా మనం జొన్న పిండి కలుపుకుంటాము కదా, అలా కలుపుకోవాలి. ఈ బియ్య పిండి సరిపోకపోతే వేసుకోండి.
నేనైతే ఒక బౌల్ అయితే కరెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, ముద్ద అయితే అట్లా వచ్చేసింది పిండి కలిపినాక. ఇది మనం డైరెక్ట్గా పిండి తీసుకున్నామంటే జిగురు జిగురుగా అంటుకుంటుంది. పక్కన వాటర్ పెట్టుకొని వాటర్లో డిప్ చేసి చెయ్యి అలా ఒక్కొక్క ముద్దగా తీసుకొని అరచేతిలో కూడా వాటర్ కూడా తడుపుకోండి, లేకుంటే జిగురు జిగురుగా అతుక్కుపోతుంది. అలా అతుక్కోకుండా ఉండాలంటే వాటర్ తీసుకొని అలా ట్యాప్ చేస్తూ హోల్ చేసుకొని గారెల్లాగా అయితే వేసేసుకోవచ్చు. చూడండి ఎలా వస్తాయి ఏంటి అనేది కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు అయితే చూడండి. ఇలా గారెల్ని మనం అప్పటికప్పుడు వేసుకోకుండా కూడా తీసి పక్కన పెట్టుకోవచ్చు. చూడండి, నేనైతే గారెలు తీసి పక్కన పెట్టాను. మినప్పప్పు వడల్లా కాకుండా ఇవి తీసి పక్కన పెట్టుకోవచ్చు, డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు అప్పటికప్పుడు. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత దీంట్లో ఒక్కొక్కటిగా వేస్తున్నాను. చాలా ఈజీగా ఈవినింగ్ టైం స్నాక్స్లో ఇలా చేసుకొని తిన్నారు అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. క్రిస్పీగా సాఫ్ట్గా అయితే వచ్చేస్తాయి అన్నమాట ఈ గారెలు. అక్కడక్కడ ఉల్లిపాయ తగులుతూ, పచ్చిమిర్చి తగులుతూ, కరివేపాకు చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. చూసారు కదా, ఉల్లిగారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇన్స్టాంట్గా అప్పటికప్పుడైతే మిగిలిపోయిన రైస్ తోటి చేసేసాను. మీకు చూపిస్తాను తుంపి కూడా. ఇక్కడ గారెలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. చూడటానికే కాదు తినటానికి కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటాయన్నమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, పిల్లలైనా పెద్దలైనా సరే. నచ్చిందా ఈ వీడియో? మీరు కూడా చేసి ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Subscribe, like మర్చిపోవద్దు. బాయ్.